రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఈ పత్తి పంటలో అనేది మొదటి 4 స్ప్రేలు అనేది ఏం చేయాలనే దాని గురించి తెలుసుకుందాం. సో ఈ 4 స్ప్రేలు అనేది దమ్మున్న స్ప్రేలు అండి. సో మనం ఏ స్ప్రే చేసినా మనకు అక్కడికక్కడే రసం పీల్చు పురుగులు అనేది వెంటనే కంట్రోల్ అయ్యే విధంగా అయితే మనం ఈ స్ప్రేయింగ్స్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది అందించడం జరుగుతుంది. సో ఈ 4 స్ప్రేలలో మనకు రసం పీల్చు పురుగుల ఉధృత ఎంత ఎక్కువ ఉధృత అయినా ఉన్నాయి, సో అక్కడికక్కడే కంట్రోల్ అయ్యే విధంగా ఉంటుంది. 100కు 100% రిజల్ట్ అయితే ఉంటుందండి ఈ 4 స్ప్రేలు అయితే. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనకు సపోర్ట్ అయితే అందించండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. అదొక్కటి రైతులు గమనించుకొని వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అండి. సో అదొక్కటి మీ నుంచి నేను కోరుకున్నది. వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ పత్తి పంటలో నేను ఇప్పుడు చెప్పే 4 స్ప్రేయింగ్లో ప్రతి స్ప్రేయింగ్ అనేది మనకు 100కు 100% అయితే రిజల్ట్ ఉంటుందండి. సో ఎందుకంటే మీరు స్ప్రే చేసేటప్పుడు రైతులు ప్రతి ఒక్కరు అయితే సో భూమిలో తేమ ఉండే విధంగా అయితే చూసుకోండి, తడి ఉన్నప్పుడే స్ప్రే చేసుకోండి. అలాగే దీంతోపాటు మొక్క తడిచే విధంగా అయితే స్ప్రే చేసుకోండి. మీకు 100కు 100% రిజల్ట్ వచ్చేదైతే గ్యారంటీ అండి, అది నాది గ్యారంటీ. సో ప్రతి ఒక్కరైతే మీరు ఈ 4 స్ప్రేయింగ్లో మనకు ప్రధానంగా కంట్రోల్ అయ్యే పురుగుల సమస్యలు ఏంటంటే పచ్చదోమ, తెల్లదోమ, తామర పురుగు, పిండి నల్లి, జిగి, పేనుబంక. అలాగే ఈ పత్తి పంటలో ప్రధాన సమస్య అయినా మనకు పూత దశలో ప్రధాన సమస్య గులాబీ రంగు పురుగు సమస్య. సో అది కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే మనం ఈ స్ప్రేయింగ్స్లో అనేది యాడ్ చేయడం జరిగింది. దాంతోపాటు మనకు ఈ పూత దశలో అధికంగా పూత వచ్చే విధంగా కూడా మనం కొన్ని టెక్నికల్స్ అయితే ఈ కాంబినేషన్లో అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది అందిస్తాను. సో ఇందులో మనం మొదటి ప్రోడక్ట్ అయితే మనం పత్తి నాటిన 20 నుంచి 25 రోజుల్లోనే మనం మొదటి స్ప్రేయింగ్ అయితే చేస్తుంటాం ప్రతి ఒక్కరైతే. సో కొంచెం అటు ఇటు టైం ఎక్కువ కానీ తక్కువ కానీ అంతలోనే చేస్తుంటాం. సో అప్పుడు మనకు ప్రధానంగా వచ్చే సమస్య పత్తిలో తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. సో దీనికి మనం మొదటి స్ప్రేయింగ్ అయితే ఈ UPL కంపెనీకి చెందిన phoskill అయితే వాడుకోండి. ఇందులో మోనోక్రోటోపాస్ అనేది 36% SL రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో దీనికి కాంబినేషన్గా అయితే మనం ఈ బేయర్ కంపెనీకి చెందిన confider అయితే వాడుకోండి. సో ఇందులో మనకు ఇమ్డాక్లోప్రిడ్ అనేది 17.8 SL రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ రెండు మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, అలాగే ఈ phoskill అనేది యాడ్ చేయడం వల్ల మనకు గ్రోత్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో మొక్క అనేది మెతకదనానికి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ మొదటి స్ప్రేలో అయితే ఈ రెండు పాస్కిల్ని అలాగే బేయర్ కాన్ఫిడార్ని అయితే కలిపి వాడుకోండి. సో మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఈ మొదటి స్ప్రే అనేది చేసిన తర్వాత మనకు దాదాపుగా 15 రోజుల 10 నుంచి 15 రోజుల తర్వాత దాదాపుగా అయితే మనం 40 నుంచి 45 రోజుల కాల వ్యవధిలో అయితే ఈ రెండో స్ప్రేయింగ్ వచ్చి మనకు ఈ అదామా కంపెనీకి చెందిన తకాఫ్ను అయితే వాడుకోండి. సో ఇందులో టెక్నికల్ వచ్చి DIAFENTHIURON అనేది 40%, అలా 47%, అలాగే ఈ బైఫెంత్రిన్ అనేది 9.8% ఎస్సీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది ఈ takaf అనేది. సో ఇది మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులను కంట్రోల్ చేస్తుంది. ఎందుకంటే ఇందులో DIAFENTHIURON అనేది ఉంది కాబట్టి తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగుకి ఎక్సలెంట్గా పనిచేయడం జరుగుతుంది ఇది వచ్చి. దీంతోపాటు బైఫెంత్రిన్ అనేది ఉంది కాబట్టి మనకు సన్న పురుగు, అలాగే దాంతోపాటు మనకు ఈ తామర పురుగుకు కూడా ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఈ బైఫెంత్రిన్ అనేది. సో ప్రతి ఒక్కరైతే దీన్ని తకాఫ్ను అయితే 250 నుంచి 300 mlని ఈ సెకండ్ స్ప్రేకి అయితే వాడుకోండి. సో 250 mlని వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ఇప్పుడు ఈ రెండో స్ప్రేయింగ్ దశలో పెరుగుదల దశ కాబట్టి మనకు ఈ పెరుగుదలకు మనం రెండో స్ప్రేయింగ్లో ఈ అదామా కంపెనీకి చెందిన flameberge అయితే వాడుకోండి. సో ఇదైనా కూడా మీకు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ రెండు 250 ml తక్కువ తీసుకోండి, 250 ml flameberge అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది కాకుండా నేను ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా అయితే ప్రిఫర్ చేయడం జరుగుతుంది రెండో స్ప్రేయింగ్కి వచ్చి. సో ఇందులో మనం దీన్ని స్ప్రేయింగ్ అన్ని రకాల రసం పీల్చు పురుగులను కంట్రోల్ చేయడానికి ఈ లైకా అయితే సమర్థవంతంగా పనిచేస్తుంది. దాంతోపాటు మనకు గ్రోతింగ్ కూడా ఇది ఎలాంటి నెక్స్ట్ ఇంకో ప్రోడక్ట్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మంచి గ్రోత్ వస్తుంది లైకాతోనే. అలాగే అన్ని రకాల రసం పీల్చు పురుగులను కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. దాదాపుగా 10 నుంచి 15 రోజుల వరకు ఎలాంటి రసం పీల్చు పురుగులు అనేది లేకోకుండా ఇది మంచి రిజల్ట్ అయితే తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మీకు నంబర్ ఇస్తాను, ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఈ లైకా ప్రొడక్ట్ అనేది మీరు స్ప్రే చేసిన తర్వాత మనకు దాదాపుగా అయితే పత్తి పంటలో 10 నుంచి 15 రోజుల వరకు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎలాంటి రసం పీల్చు పురుగులు అనేది రాకోకుండా కంట్రోల్ చేస్తుంది. సో మనకు 10 రోజుల తర్వాత అయితే మనం ఈ మూడో స్ప్రేయింగ్ 10 నుంచి 15 రోజుల తర్వాత మూడో స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ మూడో స్ప్రేయింగ్లో మనకు ప్రధానంగా అయితే పూత అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది పత్తిలో వచ్చి. ఈ పూత దశలో మనకు ప్రధానంగా గులాబీ రంగు పురుగు పూత దశలోనే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ గులాబీ రంగు పురుగు, అలాగే తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు కంట్రోల్ అయ్యే విధానికి బెస్ట్ టెక్నికల్ అండి ఇది. సో అందులో మొదటగా చూసుకున్నట్లయితే ఈ UPL కంపెనీకి చెందిన అపాచీ అండి. ఈ థర్డ్ స్ప్రేలో వచ్చి ఈ అపాచీలో వచ్చి మనం తెలుసుకున్నట్లయితే ఈ ఫ్లూనిక్ ఆమిడ్ అనేది మనకు 15% అనేది ఉండడం జరుగుతుంది. దాంతోపాటు మనకు ఫిప్రోనిల్ అనేది మనకు 15% WG రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. ఈ ఫ్లూనిక్ ఆమిడ్ అనేది మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగు, తెల్లదోమ, పచ్చదోమ సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. ఈ ఫ్లూనిక్ ఆమిడ్ మనకి ఉలాలా టెక్నికల్ అండి. సో ఇది మీరు చాలామంది ఉలాలా వాడే ఉంటారు, అదే టెక్నికల్ ఇందులో ఉంటుంది UPL కంపెనీకి చెందిన అపాచీలో. దీంతోపాటు అడిషనల్గా మనకు ఫిప్రోనిల్ అనేది మనకు 15% అనేది ఉండడం వల్ల తామర పురుగులు కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీనికి కాంబినేషన్గా అయితే మీరు గులాబీ రంగు పురుగుకు కంట్రోల్ ముందు దశలోనే కంట్రోల్ చేసే విధంగా ఈ నాగార్జున కంపెనీకి చెందిన ప్రొఫెక్స్ సూపర్ అయితే వాడుకోండి. సో ఇందులో మనకు ప్రొఫినోపాస్ అండ్ సైపర్మెథ్రిన్ అనేది 5% ఈసీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ కాంబినేషన్లో అయితే ప్రతి ఒక్కరు వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ స్ప్రేయింగ్ చేసిన తర్వాత అయితే మీకు తోట అనేది చాలా చేంజ్ అవుతుందండి. సో ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి కాంబినేషన్గా అయితే మీరు పూత అనేది ఏర్పడాలి కాబట్టి ఈ థర్డ్ స్ప్రేలో వచ్చి మీరు దీనికి agrominemax అయితే వాడుకోండి. సో ఏదో ఒక న్యూట్రియన్స్ 999 కానీ లేక NPK 999 కానీ లేదా agrominemax అయితే కలిపి స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది కాకుండా మీరు ఈ గ్రోమోర్ కోరమండల్ వాళ్ళది ఫ్యాంటాక్ ప్లస్ అయినా కూడా వీటి కాంబినేషన్లో అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. అధికంగా పూత వస్తుంది, గ్రోత్ వస్తుంది. అలాగే అన్ని రకాల రసం పీల్చు పురుగులను కంట్రోల్ చేసే విధంగా అయితే ఈ అపాచీ అయితే వర్క్ అవ్వడం జరుగుతుంది. ఈ గులాబీ రంగు పురుగుకు తక్కువ ధరలోనేనండి. సో మనకు 160 గ్రాముల అపాచీని అయితే వాడుకోండి. 250 నుంచి 300 వరకు ఈ ప్రొఫెక్స్ సూపర్ అయితే వాడుకోండి. మనము 250 గ్రాములు ఈ ఫ్యాంటాక్ ప్లస్ని అయితే వాడుకోండి. 200 వాడుకున్నా మనకు డోస్ అయితే సరిపోతుంది. ప్రతి ఒక్కరైతే ఈ థర్డ్ స్ప్రే అయితే ఈ విధంగా చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ పత్తిలో అనేది థర్డ్ స్ప్రే చేసిన తర్వాత అయితే మనకు ఈ పూత పిందె అనేది అధికంగా వస్తుంది. సో ఆ పూత పిందె అనేది రాలిపోకోకుండా మనం ఈ నాలుగో స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. దాంతోపాటు మొక్క అనేది పెరుగుతూ సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా వచ్చే విధంగా అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం ఈ నాలుగో స్ప్రేయింగ్కి వచ్చి మనకు సింజెంటా కంపెనీకి చెందిన plesivaని అయితే వాడుకోండి అండి. సో ఈ plesiva అనేది మీరు ఒక ఎకరానికి వచ్చి 250 ml వాడుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని మనం టెక్నికల్ వచ్చి ఇందులో DIAFENTHIURON అనేది 36.4%, అలాగే ఈ CYANTRANILLIPROL అనేది మనకు 7.8% SC రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది CYANTRANILLIPROL అనేది మనకు FMC benevia technical అనేది ఉంటుంది. దాంతోపాటు DIAFENTHIURON అనేది మనకు ఈ పోలో టెక్నికల్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఇవి FMC benevia technical అనేది మనకు పత్తి పంటలో అన్ని రకాల రసం పురుగు సమస్యకైతే సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. సో పిందె దశలో మనకు పురుగు సమస్య వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పురుగునైతే సమర్థవంతంగా ఇది కంట్రోల్ చేయడానికి ఇది దోహదపడుతుంది CYANTRANILLIPROL అనేది. సో DIAFENTHIURON అనేది ఉండడం వల్ల మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులను కంట్రోల్ చేస్తుంది. తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగుకి ఎక్సలెంట్గా అయితే ఇది కంట్రోల్ అయ్యే విధంగా ఈ plesiva అయితే వాడుకోండి నాలుగో స్ప్రేయింగ్కి వచ్చి. సో దీనికి కాంబినేషన్గా అయితే మీరు పూత అనేది ఇంకా అధికంగా రావడానికి మీరు ఇందులో ఏదైనా మైక్రోన్యూట్రియన్స్కి సంబంధించిన agrominemax అలాంటిది కలిపి స్ప్రే చేసుకోండి. మ్యాక్స్ కాకుండా ఏదో ఒకటి మీరు ఏది దొరికితే దాన్ని మైక్రోన్యూట్రియన్స్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ CYANTRANILLIPROL అనే టెక్నికల్ మనకు ఈ సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా తీసుకురావడానికి ప్రధానంగా దోహదపడుతుంది. సో మంచి కాంబినేషన్లో అయితే ఇది ఉంటుంది. సో ఇది కాకుండా మీరు ఈ అదామా కంపెనీకి చెందిన ట్రాసిడ్ని అయితే కూడా వాడుకోవచ్చు. సో ఈ trassid అయితే కొంచెం ధర అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది కాకుండా మనం ఇంకో ప్రోడక్ట్ ఏంటి తెలుసుకున్నట్లయితే నేను ఇప్పుడు చెప్పిన ప్రతి ప్రోడక్ట్స్ అనేది మీకు నేను వాడినవేనండి. ప్రధానంగా నా పొలంలో వాడి చూసినవే, మంచి రిజల్ట్ ఉండడం వల్ల మీకు చెప్పడం జరుగుతుంది.
ఈ నాలుగో స్ప్రేయింగ్లో మీకు ఈ సింజెంటా కంపెనీ చెందిన plesiva అవైలబుల్గా లేకపోతే, ఈ trassid అనేది కూడా అవైలబుల్గా లేకపోతే మీరు ఈ నాలుగో స్ప్రేయింగ్కి వచ్చి ILL tractor brand వాళ్ళది hercules అయితే వాడుకోండి. సో మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇందులో మనకు టెక్నికల్ వచ్చి DIAFENTHIURON అనేది మనకు 40.1% ఉంటుంది. అలాగే అస్టామిప్రైడ్ అనేది మనకు 3.9% అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ hercules వాడడం వల్ల తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పిండి నల్లి సమర్థవంతంగా కంట్రోల్ అవుతుంది. దీంతోపాటు మనకు ఇది ఎలాంటి పురుగు సమస్యకైతే వర్క్ అవ్వదు. సో ఇది వాడుకోవడం వల్ల మనకు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. దీన్ని ఒక ఎకరానికి వచ్చి 250 గ్రాములు స్ప్రే చేసుకోండి. దీని ధర మనకు 700 రూపాయలకు దొరికే అవకాశం ఉంటుంది, 250 గ్రాముల ధర. దీని కాంబినేషన్గా అయితే మీరు పూత అధికంగా రావడానికి, అలాగే మంచి గ్రోత్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ అనేది మంచిగా రావడానికి నాగార్జున కంపెనీకి చెందిన అటానిక్ అనేది వాడుకోండి. నేను మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. నేను ఈ రెండు కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకు ప్రధానంగా అయితే ఈ నాలుగో స్ప్రేయింగ్లో గులాబీ పూత అనేది అధికంగా ఉంటుంది కాబట్టి గులాబీ రంగు పురుగు అలాగే పురుగు సమస్య యాడ్ చేయాలి కాబట్టి ఈ బేయర్ కంపెనీకి చెందిన డెల్టామెత్రిన్ టెక్నికల్ ఉన్న డెసిస్ని అయితే వాడుకోండి. సో స్క్రీన్ పైన డెసిస్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ డెసిస్ని యాడ్ చేయడం వల్ల అయితే గులాబీ రంగు పురుగు, తామర పురుగు, పిండి నల్లి, పచ్చదోమ, తెల్లదోమ అన్నీ కంట్రోల్ అవుతున్నాయండి. ఈ కాంబినేషన్లో అయితే ప్రతి ఒక్కరు వాడుకోండి. సో ఈ వీడియోలో మీరు ఈ నా మొదటి పత్తిలో 4 స్ప్రేయింగ్స్ గురించి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందించాను అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.